ఏంటి ఏంటి ఆలోచిస్తున్నావు? అదే లోపలికి రా. అది తెచ్చా, ఒక టవల్ తెచ్చాము, టవల్ తీసుకురా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మ్యారేజ్ డే అండి. మీరందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము రిసార్ట్కి అయితే వచ్చామండి. రిసార్ట్లోని హోటల్ ఇది. ఫుడ్ అరేంజ్మెంట్ కూడా ఉంటుంది. మనం ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ కూడా ఉండడానికి స్టే చేయడానికి అయితే అవుతుందండి. రిసార్ట్ అయితే చాలా పెద్దది, చాలా బాగుంటుంది. మేము ఇక్కడ వాటర్ అయితే అడుగుతున్నామండి. చాలా దాహంగా ఉంది, చాలా హీట్గా ఉంది ఈరోజు అయితే. ఇప్పుడు టైం వచ్చి ఫైవ్ అయినా సరే చూడండి ఎండ ఎలా ఉందో. పిల్లల దగ్గరికి వెళ్దాం వచ్చేయండి. స్విమ్మింగ్ పూల్, వాటర్ ఫాల్స్ చాలా ఉన్నాయండి ఇక్కడ.
సోసేకి అక్కిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే.
పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. స్విమ్మింగ్ పూల్, వాటర్ ఫాల్స్ చాలా ఉన్నాయండి. మీరు లాంగ్ వీడియో చూడాలనుకుంటే షార్ట్ కింద లింక్ ఇస్తాను, చెక్ చేసేయండి. బాయ్.